ఎదురు చూచుచుండెను.
ఏంటి అన్ని విషయాలు ఆశీర్వదించిన అబ్రహాము ఇంకా ఏం కట్టాలి, ఏ ఊరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఆస్తి కొనాలా, ఐశ్వర్యం కొనాలా, బంగారం కొనాలా, మనులు కావాలా, మాణిక్యాలు కావాలా, వజ్రాలు కావాలా అనలేదట. వాటి కొరకు ఎదురు చూడలేదట. ఆ వాగ్దానము దేవాతి దేవుడు దేవునికి ఆ శిల్పకారుడుగా ఉన్నాడో, దేనిని నిర్మించబోతున్నాడో ఆ వాగ్దాన పట్టణాన్ని కొరకు ఎందులో బ్రతికాడు? గుడారములో బ్రతికాడు. ఎక్కడ బ్రతికాడు చెప్పాలి? గుడారములో బ్రతికాడు. దేవుని బిడ్డలారా, మరి గమనించాలి, ఈ భూమి మీద ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న వారు ఎంతమంది మన కళ్ళ ముందు కనబడతారు కదండి. కళ్ళ ముందు కనబడతారు. ఆవిడ అంటుంది, కట్టిందిలే అండి ఏదో చిన్న ఇల్లు. ఒక ఆవిడ అంటుంది, పాపం వాళ్ళ అత్తగారు మా అమ్మగారు మంచి ఇల్లు కడితే ఈవిడ అంటుంది, గోళ్ళ గారు కట్టింది కానీ అండి ఏదో చిన్న ఇల్లు.